నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లోను పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అనేది ఎంతోనో అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే ఉన్నాడు వ్యాపారస్తుడు, ఒకసారి అడుగుదాం రేటు మేకపోతులు. అన్న ఏం చెప్తున్నాయి రేటు?
రేటా పద్దెనిమిది వేలు.
జోడియా? జోడి పద్దెనిమిది వేలు అయితే చెప్తుండేవి. జోడి జోడి పద్దెనిమిది వేలు అయితే చెప్తుండేవి పెబ్బేరు మార్కెట్. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నాయి రేటు జోడి?
ఏమన్నా జతనా? జత ఎనిమిది వేలు చెప్తున్నావా?
జత ఎనిమిది వేలు. ఎన్ని నెలల పిల్లలు?
ఇవేనా? ఎంత? ఏడు నెలలు, ఎనిమిది నెలలు పిల్లలు.
ఐదు నెలల పిల్లలు.
ఉమ్, ఎనిమిది నెలలు, ఏడు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు లోపల.
ఎనిమిది, ఓకే, ఏడు నెలల పిల్లలు. ఎంత జోడి?
అనా జోడి ఎనిమిది వేలు చెప్తున్నామన్నా.
జోడి ఎంత? జోడి ఎనిమిది వేలు చెప్తుంటివి. ఏ నెలల పిల్లలు అంట. జోడి ఎనిమిది వేలు. జోడి అయితే ఎనిమిది జోడి అయితే ఎనిమిది వేలు అయితే చెప్తుండ్రు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి మేకపోతులు. పెద్దనా ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
నాలుగానేనా?
జోడి లెక్క చెప్పు, ఊక ధర కనుక్కొని ఎంత చెప్తున్నావు?
దానంటే కొంటే చెప్పాలి కానీ కొనపోతే చెప్పరు.
మార్కెట్లో రేటు కనుక్కుంటాం అట్లా.
అవు, కొంటే చెప్పాలి, ఒక చెప్పడు చెప్పరు.
రేట్లు చెప్పరా?
రేట్లు చెప్తే కొంటే చెప్పరు, ఊరికే చెప్పరు.
అతడు రేటు కొంటేనే చెప్తాడంట, కొనపోతే రేట్ అయితే చెప్పడంట. ఇక్కడ ఇక్కడైతే కనుక్కుందాం ఒకసారి. అన్న ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
ఇవే ఒకటి పదహైదు వేలు.
ఒకటొకటి పదహైదు వేల. ఎన్ని నెలలు అవి?
సంవత్సరాన్ని.
సంవత్సరాన్ని ఒకటొకటి పదిహేను వేలు చెప్తున్నాయి. సంవత్సరాన్ని అంట ఇవి పెబ్బేరు మార్కెట్లో. సంవత్సరానికి ఒకటొకటి పదిహేను వేలు చెప్తుంది.
మేకల మీద బాగున్నా చూడండి అది.
ఇక్కడ కూడా ఉంది. ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరు. ఎన్ని నెలలు అది?
సంవత్సరం ఉంటుంది. సంవత్సరం తక్కువ ఉంటుంది, ఎనిమిది నెలలు పక్క ఉంటుంది.
ఎనిమిది నెలల?
చూడు, పండ్లు ఇండ్లు ఇంటికాడ మేపినది, దాన పెట్టి మేపినది.
ఓకే ఓకే, ఎనిమిది నెలలదంట ఇది. ఇరవై ఎంత రేటు?
ఇరవై ఆరు వేలు దీంతో పోయింది ఆల్రెడీ.
ఇరవై ఆరు వేలు చెప్తాను.
ఇగో యాడు.
ఇది ఇరవై ఆరు వేలు పెబ్బేరు మార్కెట్. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. పెద్ద సైజు. అమ్మ ఏం చెప్తున్నావు అమ్మ రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండవి? ఒకటా రెండా అమ్మ? రెండు కలిసి అరవై ఐదు.
ముప్పై ఐదా?
ఇవి రెండు కలిసి అరవై ఐదు
ఇక్కడ ఇరవై ఆరు అంటే నువ్వు ఇంకా ముప్పై ఐదు అంటున్నావు.
పెబ్బేరు మార్కెట్.
అయితే
ఏముందమ్మా, అది చూడు, ఇంకా లావు ఉంది.
పెద్ద సైజు మేకపోతులు ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. పెద్దనా, ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఇరవై మూడు చెప్పిన.
ఇరవై మూడు. ఎన్ని నెలలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం పైన.
సంవత్సరం పైన, సంవత్సరం పైన నాట ఇవి. ఇరవై మూడు వేలు ఉంటుంది పెబ్బేరు మార్కెట్లో.
ఇరవై మూడు చెప్పిన.
ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయి. ఇలాంటి మేకపోతులు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. బ్రదర్, ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
నలభై చెప్పినా, నలభై.
నలభై మూడు కలిసా? మూడు కలిసి నలభై చెప్తుండే. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
ఏమో తెలియదు, మీరు చేసుకోండి.
ఓకే, వ్యాపారమా? ఏం చెప్తున్నావు అన్న రేటు ఇవి? ముప్పై రెండు. ఇవి వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నాను. ముప్పై రెండు వేలు పెబ్బేరు మార్కెట్.